హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీక్ గివ్ వచ్చేసరికి ఇది పగడాల మాలండి. మండే రోజు గివ్ వే ఉంటుందండి. గివ్ వేలో డ్రా తీస్తాము. గెలిచిన వాళ్ళకి గిఫ్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మంచి కామెంట్ వాట్సాప్లో సెండ్ చేసిన వాళ్ళకి ఈ గివ్ వే గిఫ్ట్ అనేది ఉంటుందండి. డ్రా తీస్తాము. ఈరోజు వీడియో వచ్చేసరికి పలకసరి గు సారీ నల్లపూసలు, పగడాల మాలలు, ఇట్లా సింగిల్ లైన్లో టూ లైన్స్లో లాకెట్ లేకుండా నల్ల పూసలండి. చూసేద్దాం వీడియో అయితే. ఇట్లా లాకెట్ లేకుండా సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుందండి. ఇట్లా భారత చైన్ అయితే వస్తుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లాగా కాసికాయ గుండ్లాగా గోల్డ్ బాల్స్ అయితే వస్తాయి. టూ లైన్స్ ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి థర్టీ ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే చూడండి చాలా పొడవు వచ్చింది. థర్టీ ఇంచెస్ ఉంటుంది లెంత్ అయితే. లాకెట్ లేకుండా కావాలి అని అనుకునే వాళ్ళకి చాలా బాగుంటుందండి నల్ల పూసలు. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ఫోర్ హండ్రెడ్ అనండి. ఫోర్ హండ్రెడ్ పడుతుంది. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి six three zero two seven five nine zero seven three ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏపీ తెలంగాణ వరకు freeshipping ఉంటుందండి. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో, షార్ట్ వీడియో ఉంటుందండి. ఇన్స్టాలో కూడా పోస్ట్ చేస్తున్నాము. మా పేజీని ఫాలో అయ్యి వాట్సాప్లో సెండ్ చేసిన వాళ్ళకి గిఫ్ట్ ఉంటుంది. ఇన్స్టాలో చూసి ఎవరైనా ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకి వాళ్ళకి కూడా ప్రత్యేకమైన గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ అండి, ఇట్లా టూ లైన్స్ ఉంటుంది. క్రిస్టల్స్ అయితే వస్తాయండి. బ్లాక్ క్రిస్టల్స్ కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుంది. ఇట్లాగా చూడండి, ఇట్లా రేక్ అనేది ఉంటుంది. గోల్డ్ గోల్డ్ ప్లేటెడ్లో రేక్ అనేది ఉంటుందండి. కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుంది. టూ లైన్స్ ఉంటుంది. లెంత్ వచ్చేసరికి చూడండి థర్టీ ఇంచెస్ ఉంటుందండి. థర్టీ ఇంచెస్ ఎబోనే ఉంటుందండి. ఇంకా ఎంత హెల్దీ నెక్ వాళ్ళకైనా చాలా బాగా సరిపోతుంది. క్రిస్టల్స్ అండి, నల్లబట్టం కానీ ఏమీ ఉండదు. కట్టుతీగతో చేయించిందండి ఇది. డైలీ యూజ్ చేసినా, డైలీ పర్పస్కి యూజ్ చేసినా కానీ అస్సలు నల్లబడదండి. ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, సింగిల్ లైన్లో ఉంటుంది కట్టుతీగ కాంబినేషన్లో. ఇట్లాగా సింగిల్గా కావాలి అనుకున్న వాళ్ళకి ఇవైతే అసలు ఎన్ని రీస్టాక్ చేశానోనండి. చాలామంది అడుగున్నారు, మళ్ళీ కొంచెం లేట్ అయింది రీస్టాక్ అవ్వడానికి. ఇది కూడా థర్టీ ఇంచెస్ ఎబోనే ఉంటుందండి. చాలా బాగుంటుంది సింగిల్గా కావాలి అనుకున్న వాళ్ళకి మెళ్ళ వేసుకోవడానికి. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ త్రీ హండ్రెడ్ అనండి. త్రీ హండ్రెడ్ పడుతుంది. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, నవరత్నాల మాలండి. పగడాలు, ముత్యాలు, గ్రీను, వైటు అన్నీ కాంబినేషన్ అండి. పగడాల మాల అంటారు, సారీ నవరత్నాల మాల అంటారండి. ఇట్లా గోల్డ్ బాల్ అయితే సారీ గోల్డ్ ప్లేటెడ్ రేక్ అయితే వస్తుందండి. లెంత్ వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి లెంత్.
ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుంది లెంత్ అయితే. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, పగడాలు గ్రీన్ బాల్స్ బీడ్స్ అండి. చూడండి, మధ్యలో వచ్చేసరికి ఇట్లా పలకసరి గుండ్లు అయితే ఉంటాయి. కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుందండి. ఎంత బాగుందో చూడండి. అసలుకి మనం గోల్డ్లో చేయించుకున్నా ఇంత లుక్ రాదేమోనండి, అంత బాగుంది. లెంత్ వచ్చేసరికి థర్టీ ఇంచెస్ ఎబోనే ఉందండి. ఇది కూడా చాలా పొడవు వచ్చింది. ఈసారి పోయినసారి కొంచెం లెంతులు తక్కువగా ఉన్నాయంటే కావాలని ప్రత్యేకంగా చేయించానండి నేనైతే. థర్టీ ఇంచెస్ ఎబో కావాలని అందరూ థర్టీ ఇంచెస్ కావాలి అని అడుగుతున్నారు. కొంచెం థర్టీ ఇంచెస్కి ఎబోనే చేయించానండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, పగడాల మాలండి. టూ లైన్స్ ఉంటుంది. ఇట్లా పలకసరి గుండ్లు అయితే వస్తాయి. కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. లెంత్ వచ్చేసరికి ఇది కూడా అంతేనండి, థర్టీ ఇంచెస్ ఎబోనే ఉందండి. అన్నీ కావాలని మేక్ చేయించినవండి. థర్టీ ఇంచెస్ ఎబోనే కావాలని మేక్ చేయించినవి. చాలా బాగుంది పగడం మాల. ఇది కూడా అంతేనండి, జస్ట్ ఫోర్ ఫిఫ్టీ అండి. ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ముత్యాల మాల అండి. త్రీ లైన్స్ అయితే ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లాగా కట్టుతీగతోటి వస్తుందండి. గోల్డ్ బాల్స్ లాగా ఉంటుంది, కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుంది. త్రీ లైన్స్ ఉంటుందండి. అడ్జస్ట్కి ఇట్లా లింక్స్ కూడా ఉన్నాయి, అడ్జస్ట్ చేసుకోవచ్చు. డాలర్స్ కావాలంటే ప్రత్యేకంగా నాకు వాట్సాప్లో సెండ్ చేయండి, డాలర్స్ కూడా ఉన్నాయి. త్రీ లైన్స్ ఉంటుందండి. రైస్ బాల్స్ అండి. ముత్యాలు అయితే రైస్ బాల్స్, మంచి క్వాలిటీ గల ముత్యాలండి. ఎన్నాళ్ళు వేసుకున్నా కానీ ఇంక అసలు వీటికి ఏమి చలనమే ఉండదండి. అసలు సారీ ఏమి కాదండి. చూడండి ఎంత బాగున్నాయో. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో, షార్ట్ వీడియో ఉంటుందండి. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు మేడం. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, గివ్ వేలో పాల్గొనండి, గివ్ వే గిఫ్ట్ అనేది గెలుచుకోండి. మా నెంబర్ డిస్ప్లే అవుతుందండి. Thank you for watching. Bye అండి.